ఒక సుందరమైన అడవిలో గరుత్మంతుడు అనే గర్వభంగమైన గరుత్మంతుడు ఉండేది. అతను ఎప్పుడూ ఆకాశంలో ఎగిరిపోతూ, తాను ఎంత పెద్ద మరియు శక్తివంతమైన వాడినని ఇతర పక్షులకు చూపించడానికి ప్రయత్నించేది. చిన్న పక్షులు మరియు జంతువులు అతనిని చూసి భయపడేవి, అతనికి దూరంగా ఉండేవి. ఒక రోజు గరుత్మంతుడు తన రెక్కలను విస్తరించి ఆకాశంలో ఎగురుతూ ఉండగా, తాను ఎంత శక్తివంతమైన వాడినని ముక్కులో వానరాన్ని చూసి, నేను ప్రపంచంలోనే శక్తివంతమైన పక్షి. నాకు ఒకే పోటీ లేదు అని గర్వంగా అనుకున్నాడు. ఆ సమయంలో అతను ఒక పెద్ద పర్వతంపైకి ఎగరడానికి ప్రయత్నించాడు. పర్వతం ఎత్తుగా మరియు అధిక గాలులతో నిండింది. గరుత్మంతుడు మెల్లగా పైకి ఎగరాడు, కాని మధ్యలో అతని శక్తి తగ్గిపోయింది. అతను గాల్లో ఉన్నంత వరకు గాలులు అతనిని తిప్పుతూనే ఉన్నాయి. గరుత్మంతుడు గట్టిగా కింద పడ్డాడు, అతని రెక్కలు గాయపడ్డాయి. అతను వేదనతో కూడుకున్నాడు మరియు అతనికి తన గర్వం కారణంగా అతను నష్టపోయిన విషయాన్ని అర్థం చేసుకున్నాడు. అప్పుడు కొన్ని చిన్న పక్షులు అతని దగ్గరకు వచ్చి, మనం కలిసి నీకు సహాయం చేస్తాము అని చెప్పారు. గరుత్మంతుడు అంగీకరించాడు మరియు ఆ చిన్న పక్షులు అతనికి సహాయం చేశాయి. ఆ సంఘటన తర్వాత గరుత్మంతుడు తన గర్వాన్ని వదిలి ఇతర పక్షులతో స్నేహంగా ఉండడం నేర్చుకున్నాడు. అతను తన శక్తిని ఇతరులకు సహాయం చేయడానికి ఉపయోగించాడు మరియు అందరూ అతనిని గౌరవించారు. మోరల్: గర్వం మనకు ఇబ్బందులు తెస్తుంది, కానీ వినయం మరియు సహాయం చేయడం మనం బలంగా మరియు గౌరవం పొందేలా చేస్తుంది.